కావలి పట్టణంలోని ట్రంక్ రోడ్లో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ భారీ జనసందోహంతో రోడ్ షో ర్యాలీ దద్దరిల్లింది. కావలి పట్టణంలోని బీపీఎస్ సెంటర్ నుండి వేలాది మంది పసుపులేటి అభిమానులు స్వచ్ఛందంగా తరలివచ్చి పసుపులేటికి అండగా నిలిచి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ ర్యాలీ బీపీఎస్ సెంటర్ నుండి బ్రిడ్జి సెంటర్ వరకు సాగి ఆ సెంటర్లో నియోజకవర్గ ప్రజలను ఉద్దేశించి పసుపులేటి సుధాకర్ ప్రసంగించారు. ఈ సందర్భంగా పసుపులేటి సుధాకర్ మాట్లాడుతూ తను దోచుకుని దాచుకోవడానికి రాలేదని, ప్రజాసేవ చేయడానికే రాజకీయాల్లోకి వచ్చానని అన్నారు. ఎన్నో అవమానాలను ఎదుర్కొని రాజకీయాలలో రావడం జరిగిందని ఆయన అన్నారు. తన గురించి ఎన్నో తప్పుడు ప్రచారాలు చేయడమూ జరిగిందని, ఎవరు ఎన్ని చేసినా రాబోయే ఎన్నికల్లో గెలుపు తనదేనంటూ పసుపులేటి ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పసుపులేటి సుధాకర్ సతీమణి సుగుణమ్మ, పిఎస్ఆర్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
గ్రావెల్ తవ్వాడు, గ్రావెల్ తవ్వి తవ్వుకొని అమ్ముకున్నాడు, భూ కబ్జాలు చేశాడు. పేదలకు ఇచ్చే భూముల్లో నుంచి 5 లక్షలు కొని 50 లక్షలు గవర్నమెంట్కి అమ్మేసి డబ్బు సంపాదించాడు. టిడ్కో ఇళ్ల గురించి రెడీ అయిపోయిన దానికి పెయింట్ల కోసం ఆపేసుకొని ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతా ఉంటే నేను అడిగినందుకు నన్ను జైలుకి పంపించారు. అలాగే రుద్రకోటలో పేదవాళ్ళకి ఇచ్చిన భూముల్లో వీళ్ళు కబ్జా చేస్తే అడిగినందుకు నన్ను జైలుకి పంపించారు. రుద్రకోట గ్రావెలు తవ్వుతా ఉంటే ఆపినందుకు నన్ను జైలుకి పంపించారు. ఇలాంటి దుర్మార్గాల పరిపాలన మనకు అవసరమా అని అడుగుతున్నా. అవసరమా? కాబట్టి ఒక్కసారి మీరు ఆలోచించాలి, ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చెడు చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చే ఒక్కరోజు 1000 రూపాయలు, మన పనికి పోతే 1000 రూపాయలు వస్తాయి. అలాంటి కూలి డబ్బులు ఇచ్చి మన మీద నెత్తి మీద ఎక్కి ఆడేవాళ్ళు మనకు అవసరమా? కాబట్టి ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. తెలుసుకొని మిమ్మల్ని ఇంటికి పంపించే రోజు దగ్గరకు వచ్చింది. కాబట్టి ప్రజలందరూ బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఏ పల్లెలోకి వెళ్ళినా, ఏ గ్రామంలోకి వెళ్ళినా బ్రహ్మరథం పడతా ఉన్నారు. ప్రజలంతా కూడా మార్పు కోరుకుంటా ఉన్నారు. ఏమంటే ఈ దుర్మార్గ పరిపాలన మనకు అవసరం లేదు, ఒక మంచి వ్యక్తిని గెలిపించుకోవాలి. మనలో ఒకడు, మన కుటుంబ సభ్యుడు పసుపులేటి సుధాకర్ అయితే బాగుంటుందనే ఉద్దేశంతో ప్రజలందరూ బ్రహ్మరథం పడతా ఉన్నారు. నాకు ఇష్టం లేదు, ఎందుకంటే రోజు నా గురించి ప్రచారం చేస్తూ ఉంటాడు. నేను ప్రచారం చేయక్కర్లా, నా ప్రచారం ఆయనే చేస్తూ ఉంటాడు. మన గ్లాసు గుర్తు కూడా ఆయన భుజం మీద వేసుకొని తిరుగుతూ ఉంటాడు. మన ప్రచారం ఆయనే చేస్తూ ఉంటాడు. ఆయనకి ధన్యవాదాలు తెలియజేయాలి మనం. అందరూ ధన్యవాదాలు చెప్పండి గట్టిగా.
కాబట్టి పాపం మన ప్రచారం ఫస్ట్లో ఏమో నామినేషన్ వేయకుండా ఇంటికి వెళ్ళిపోతాడని ప్రచారం చేస్తాడు. తర్వాత నామినేషన్ వేసాడే కదా, మళ్ళీ విత్డ్రా చేపిస్తాము, మేము రేవంత్ రెడ్డి తోటి ఫోన్ చేపిస్తాము, లేకపోతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో ఫోన్ చేపిస్తాము, ఆయన ఇంటికి పంపిస్తామని చెప్పాడు. ఈయన పెద్ద గొప్ప ఈయనైనట్టు చెప్పాడు. నామినేషన్ అయిపోయింది, విత్డ్రాలు అయిపోయాయి, గ్లాసు గుర్తు మన గుర్తు ఆయన మోసి ప్రచారం చేస్తున్నాడు. మన గుర్తుని ఇంటికి పంపిస్తున్నాడు, మన గుర్తుతో ప్రచారం చేస్తున్నాడు. ఆయన ధన్యవాదాలు చెప్పండి ఒకసారి. ఆయన ఆల్రెడీ ఈయన పదవి అధికారంలోకి వచ్చి ఈయన మోసాలు చేస్తే రాకుండానే ఆయన కోరీలు తవ్వి భూ కబ్జాలు చేసి ఒక ప్లాట్ నలుగురికి రిజిస్ట్రేషన్ చేసి అనేకమైన అరాచకాలు చేసి ఆల్రెడీ ఉన్నాడు. చెప్పేది జాగ్రత్తగా వినండి. పసుపులేటి సుధాకర్ అన్న మీ జాతి బిడ్డ, బలహీన వర్గాల్లో నుంచి వచ్చినటువంటి బిడ్డ, మీకోసం రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాడు. వీళ్ళందరూ నన్ను ఎంతో అగౌరవపరిచారు, అవమానించారు, కించపరిచారు. అయినా సరే ఆత్మవిశ్వాసంతో, దృఢ సంకల్పంతో ఇండిపెండెంట్గా స్వతంత్ర అభ్యర్థిగా నిలబడి నేను మీ అందరి కోసం రాజకీయాల్లోకి వచ్చాను. ఇండిపెండెంట్గా నిలబడి గెలిచేదానికి ముందంజలో ఉన్నాం ఈరోజు మనం. నాకేం భయం లేదు. లైట్లు ఆపేయడం ఏంటి? ఇంతసేపు నుంచి లైట్ లేదు. మీరు చూపించకున్నంత మాత్రాన ప్రజల్లో గుండెల్లో నుంచి మీరు తొలగించలేరు. లైట్ల నుంచి ఆపేయచ్చు కానీ ప్రజల గుండెల నుంచి నన్ను తొలగించలేరని చెప్పని తెలియజేస్తున్నా. ఎక్కువ రోజులు లేవు, అతి తొందరలోనే ఉంది కాబట్టి మీ అందరికి కూడా నేను సరైన రీతిలో మిమ్మల్ని ఎట్లా చేయాలో నేను నేర్పిస్తానని చెప్పని తెలియజేస్తా ఉన్నా. ఎక్కువ ట్రాఫిక్ కూడా ఆగిపోయింది కాబట్టి మన సంస్కారం అది కాదు కాబట్టి వాళ్ళకు కూడా నేను సహకరిస్తా ఉన్నాను. తొందరలో ముగిస్తున్నా. మీ అందరూ ఒక్కసారి ధైర్యంగా గ్లాసు గుర్తుకే మన ఓటు ముద్ర. గ్లాసు.